ప్రాపర్టీ మా భార్య పేరు మీద మా అత్త పేరు మీద మా బామ్మర్ది పేరు మీద ముగ్గురు పేరు మీద ప్రాపర్టీ ఉంది పాతది వాళ్ళ పెద్దలకు సంబంధించిన ప్రాపర్టీ అది మేము డమాలిజ్ చేసి కాంప్లెక్స్ కట్టినాం అది వచ్చి సైజ్ వచ్చి పంతొమ్మిది నలభై ఒకటి మా పూర్వం డాక్యుమెంట్ మా మేము చేసినాము మా పాత ఇప్పుడు ప్రజెంట్ డాక్యుమెంట్లోన పదైదున్నర ముప్పై ఏడున్నర కట్టుకున్నాం కాంప్లెక్స్ మిగతా సరం మేము మా కాంప్లెక్స్ కోసం తిరగడానికి వదులుకున్నాం అది మాకు ఎందుకు మా కాంప్లెక్స్ కూడా వదులుకున్నాము మిగతా వాళ్ళు ఏం చేసినారు వెనక వాళ్ళు తిరుగుతున్నారు అయినా మేము ఇబ్బంది పట్టించుకోలేదు పొత్తు ఇట్టే తిరిగిలాంటి వాళ్ళు వెనక ఒక రమేష్ ఆచారి ఆయన దగ్గర షాప్ అమ్మినాడు వెనక మా కాంప్లెక్స్ బ్యాక్ సైడ్ శ్రీ విశ్వకర్మ కాంప్లెక్స్ దాంట్లో ఒక షాప్ అమ్మినాడు ఎవరికి సన్ బ్రాండ్ సలీం జావీద్ అమ్మినాడు వాళ్ళు ఏం చేసినారు అగ్ని తర్వాత ఈయన మన సలీం జావీద్ వాళ్ళు ఏం చేసినారు పగలుబు డమనిచ్చేసినారు మనం న్యూ కాంప్లెక్స్ కట్టనీకి వాళ్ళది అస్సలు యాక్చువల్లీ సలీం జావీద్ వాళ్ళది సందు ఉండేది చిన్న సందు ఆ సందు వచ్చి బ్యాక్ సైడ్ వాళ్ళకి డోర్ ఉండేది ఆ డోర్ ఏం చేసి వాళ్ళు దౌర్జన్యంగా ఈ సైడ్ పెట్టుకున్నారు మా కాపడ పెట్టుకొని ఈ గిడ్ కొనిన తర్వాత కొని మొత్తం డబల్ ఇచ్చేసి మొత్తం ఏకం చేశారు మొత్తం ఏకం చేసి ముందుకు అడుగులు మా సమలోకి వచ్చినారు వచ్చి ఎందుకు వచ్చినారో మేము అబ్జర్వ్ ఏం చేసి నిలబెడితే ఆ రోజులో మన రాజకీయ ఒత్తిడి వల్ల మన రాజకీయ ఒత్తిడి వల్ల తల్లి నిలబెట్టినారు మాకు మాకు సెలెక్ట్ చేసి పది పదహైదు లక్షలు ఇస్తామని చెప్పి మన రాజకీయ నాయకుల దగ్గర పెట్టారు మేము తీసుకోలేదు మా కొద్దప్ప మా సెలవు మాకు కావాలా మా సెలవులో మీరు తిరగకూడదు అని చెప్పి మేము అప్పటి నుంచి అడ్డుకున్నాము అడ్డుకుంటే అప్పటి నుంచి పంచాయతీ జరుగుతూనే ఉంది జరుగుతుంటే అది మధ్యలో ఏమైంది సాక్రాజ్ రెడ్డి ఇట్లా మా ఎమ్మెల్యే అయినా కదా అంటే నేను నేను మాట్లాడి సెటిల్ చేస్తానని చెప్పి నిలబెట్టినాడు నిలబెడితే సర్లేని ఉంటూ ఉన్నాం అది వాళ్ళు మాట్లాడి సెటిల్ చేసుకునేది అట్లే పెండింగ్ పెట్టారు మేము కూడా ఉంటూ ఉన్నాం సరే గవర్నమెంట్ చేంజ్ అయిపోయింది చేంజ్ అయిపోయిన తర్వాత మా సనము ఇంకా అట్లా ఉందని మేము గోడ కట్టడానికి పోతే మా అడ్డుపడి ఇట్లా బెదిరిస్తున్నారు అప్పటి నుంచి ఎప్పుడు కరెక్ట్ మన మూడు త్రీ మంత్స్ అయింది ఇప్పుడు స్టార్ట్ అయ్యేది త్రీ మంత్స్ నుంచి మమ్మల్ని మేము గోడ కట్టికపోతే మాకు అడ్డుకొని మా పెట్లు కూడా పెట్టినాం అక్కడ గోడ కడదామని ఒక అడ్డుకున్నారు అడ్డుకుంటే మేము వన్ టౌన్ కంప్లైంట్లో కంప్లైంట్ ఇచ్చినాం కంప్లైంట్ తీసుకొని ఒకసారి వచ్చి మాకు బెదిరించినారు బెదిరిస్తే మేము మా మాల యూనియన్ సంఘం అంతా పోయినాము వాళ్ళే మన కౌన్సిలర్ బాలాజీ రమేష్ ఆచారి సలీం జావీద్ వీళ్ళు నలుగురు మిగతా ఆచార్యులు బెదిరించినారు నేను ఎంతో కొంత డబ్బులు తీసుకొని రాజీ కావాలని మేము అప్పుడు పాత మనం వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు నేను గోడ కట్టినా గోడ కట్టిన ఆ గోడ అప్పుడు పక్కన కొట్టారు దాన్ని కేసు చేసి ఎఫ్ఐఆర్ చేసి మన కోర్టులో ఎఫ్ఐఆర్ చేసినాను దాన్ని ఎఫ్ఐఆర్ చేసింటే అది ఇప్పుడు స్టేషన్కి వచ్చింది కేసు కట్టుకొని వాళ్ళు అర ఇచ్చేమని వస్తే ఆ కేసును రాజీ కావాలని ఇప్పుడు మమ్మల్ని బెదిరిస్తున్నారు ఆ కేసు రాజ్య కావాలా ఈ సెలవుకి మీకు ఇరవై లక్షలు ఈ తీసుకొని మీరు తప్పుకోవాలా అని చెప్పి మమ్మల్ని మూడు నెలల నుంచి వేధిస్తున్నారు సరే అని చెప్పి మాకు అంతటే మాకు వద్దు మా కేసు తీసుకునేటట్టుండే డెబ్బై లక్షలు ఇవ్వండి వెనక సలంకు లేదంటే మా కాంప్లెక్స్ మా ఇంటి వాళ్ళు ఏమంటో కిరికి కాంప్లెక్స్ అమ్ముతాం కాంప్లెక్స్ తీసుకోండి అంటే సరే కాంప్లెక్స్ తీసుకుంటాము అని చెప్పి రెండు డెబ్బై అడిగలేదు అడిగి దాన్ని మాట్లాడదామని దాని నలిము జాగీద్ రమేష్ ఆచారి కౌన్సిలర్ బాలాజీ ముప్పై మందిని పిల్చుకొచ్చి ఆరే హోటల్కి నన్ను అటాక్ చేశాను వన్ మంత్ బ్యాక్ అటాక్ చేసి మమ్మల్ని ఇరవై లక్షలు ఇస్తాము నువ్వు రాజీ కావాలా రాజీ కాలేకపోతే నీ కథ చూసాము నువ్వు ఎట్లా తిరుగుతావు బయట మేము కూడా చూస్తామని చెప్పి మాకు వార్నింగ్ పోయిన కొయిన్ మంత్ ఇరవై ఒకటో తారీఖు కొయిన్ మంత్ మన డిసెంబర్ డిసెంబర్లో అంతకుముందు డిసెంబర్ కంటే ముందు వన్ మంత్ బ్యాక్ మా కాంప్లెన్స్ దగ్గర ఒక నలభై మంది వచ్చినారు నలభై మంది వచ్చి అప్పుడు కూడా బెదిరించినారు బెదిరిస్తే సిఎస్ఆర్ లైవ్లోకి వచ్చినాడు వన్ టౌన్ సిఎస్ఆర్ వచ్చి చూసి నేను వచ్చాడు చూస్తానని చెప్పి లైవ్లోకి వచ్చి చూసి వచ్చి వాళ్ళు కూడా బెదిరించినాడు ఏ ఇట్లా అన్ని గలాట్లు గిలాట్లు ఉంటే అందరూ లోపలేస్ అని వన్ టౌన్ సిఎ గారు కూడా బెదిరించినాడు బెదిరిస్తే సరేలే అని చెప్పి ఊక మళ్ళీ వన్ వన్ మంత్ తర్వాత అదే హోటల్ కంటే అటెక్ట్ చేయించినాడు వాళ్ళు లైవ్లో వచ్చి ముల్లా ఇక్బాలు సలీం జావీదు రమేష్ ఆచారి జాగ్రీ నలుగురు వచ్చినారు అక్కడికి మరి అప్పుడు వెళ్ళి మీరు కంప్లైంట్ మేము ఇప్పుడు వన్ టౌన్లో ఇస్తే సార్ ఏం మాట్లాడుకోండి అది ఇది అని మాకు అని చెప్తున్నారు మాకేమంటాం మళ్ళీ నువ్వు ఆడికి నేను నీకు కథ చూస్తామని బెదిరించా అందుకే కంప్లైంట్ సార్ లేకపోతే కొన్ని నువ్వు ఊకున్నాం ఊకొంటే డైలీ ఇద్దరు ముగ్గురు కాల్ చేసేది ఏ నువ్వు చెట్లు చేసుకుంటావా లేదా నీ కథ చూస్తాం అది ఇది అని రెండు రోజులకోసారి ఫోన్లు చేసి టార్చర్ పెట్టేది హండ్రెడ్ పర్సెంట్ ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఇంక ఇదే బాగాలేదని నేను ఎస్పీ దగ్గరికి పోయినా ఎస్పీ కంప్లైంట్ పెడితే ఎస్పీ గారు డిఎస్పీకి పంపిస్తున్నాడు డిఎస్పీ సార్ టూ టౌన్ పంపిస్తే నిన్ను సార్ ఏమన్నా కేసు కడతాను అన్నాడు సీఎస్ఆర్ కేసు అన్నాడు సార్ లేదు సైలెంట్ అన్నారు సైలెంట్ అయితే కూడా నిన్న రెండు రోజుల ముందు కూడా ఒక పన్నెండు పర్సెంట్ ఫోన్ చేస్తాడు ఫోన్ చేసి నువ్వు ఏమన్నా చేయి అటుకన్నా పోనీ కథ చూస్తామని బెదిరిస్తున్నాడు ఇప్పుడు కూడా చేతుల్లో కూడా మాకు రక్షణ కలిగించాలా మాకు ప్రాణాలు ఉంది వీళ్ళతో నుంచి మాకు వీళ్ళతో మాకు ప్రాణాలు ఉంది వీళ్ళని మాకు పిలిపించి వీళ్ళు బెదిరించి మాకు మాకేముండదు మాకు నాయం చేయాలా మా నాకు ఇంతకు ముందు గతంలో ఏమి అటాచ్ చేరుకోకుండా టూటోల్ సిఏ గారికి కానీ డిఎస్పి సార్ కానీ ఎన్ అపేక్ష